ఏటా లక్ష రూపాయలు ఆర్థిక సాయం ఎస్సీ ఎస్టీ మహిళల ఖాతాలోకి. ఒప్పంద ఉద్యోగాల విధానాన్ని కూడా రద్దు చేస్తాం. ముప్పై లక్షల సర్కారీ కొలువుల భర్తీ చేపడతాం. సో మేనిఫెస్టో మీరు చూసుకోవచ్చు. లోక్సభ ఎన్నికల్లో విజయం సాధిస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో ఏర్పడే కొత్త ప్రభుత్వం దేశంలోని ఎస్సీ ఎస్టీ వెనుకబడిన తరగతులు అంటే బీసీలు అనమాట చెందిన మహిళలందరికీ కూడా ప్రతి ఖాతాలో ప్రతి ఏటా కూడా లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సమ జమ చేస్తామని చెప్తున్నారు. సో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే వీరు నిరుద్యోగ యువతను అప్రెంటిస్ అయితే ఆమోదిస్తూ అప్రెంటిస్ చేసేటప్పుడు అయితే డబ్బులు భారీగా ఇస్తారన్నమాట. మేము అధికారంలోకి రాగానే ఒప్పంద ఉద్యోగ విధానాన్ని కూడా రద్దు చేస్తామని, ప్రభుత్వ రంగంలో ఖాళీగా ఉన్న ముప్పై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పారు. రైతులు తమ పంటలకు కనీస మద్దతు ధర పొందేలా కాంగ్రెస్ సర్కార్ అయితే చట్టం తీసుకొస్తుందని చెప్పారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే చెప్పేది ఒకటేనమాట, మహిళలను ఆదుకుంటాం, ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తాం, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కల్పిస్తాం, రైతులకు ఇబ్బంది లేకుండా పంట పెట్టుబడికి కానీ అదేవిధంగా పంట నమ్ముకున్నప్పుడు డబ్బులు కానీ నష్టపోకుండా చూస్తామని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.